Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే టమాటా పాస్తాను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎటువంటి సాస్లు వాడకుండా ఇంట్లోనే హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు వరకు పాస్తాను తీసుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ను వేసి బౌల్పై మూతను పెట్టి వాటర్ మసిలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు పాస్తాను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నుంచి 6 నిమిషాల వరకు ఉడకనివ్వండి. పాస్తా పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న ముక్కను తీసుకొని చేతితో కాస్త ప్రెస్ చేశారంటే మెత్తగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత వాటర్ రాకుండా పాస్తాని మొత్తం బౌల్లోకి తీసుకోండి. పాస్తాని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పాస్తాను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పొడవుగా కట్ చేసిన టమాటా ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పాస్తా ప్రిపరేషన్లో సాస్లు వేయకుండా చేస్తున్నాము కాబట్టి టమాటాలను కాస్త ఎక్కువగా తీసుకుంటే పాస్తా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని పావు కప్పు వరకు ఆయిల్ని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 5 పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ రాగానే హాఫ్ టీ స్పూన్ అల్లం, పావు టీ స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పును వేసి కారం కలిసేలా పోపుని ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాలు ఫ్రై చేయండి. కారం చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల మిశ్రమం వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి టమాటా మిశ్రమం పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మూత పెట్టి ఉడికించండి.
టమాటా మిశ్రమం చక్కగా ఉడికి ఆయిల్ పైకి తేలగానే ముందుగానే ఉడికించి పెట్టిన పాస్తాను వేసి పాస్తా టమాటా మిశ్రమం కలిసేలా బాగా కలపండి. టమాటా మిశ్రమం పాస్తా చక్కగా కలిసిన తర్వాత half teaspoon chaat masala. Chaat masala కనుక మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే ఒక స్పూన్ ధనియాల పొడిని వేయండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును వేసి పాస్తాని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పాస్తా రెడీ. ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్లా పాస్తాని సాసెస్ వేయకుండా హైజీనిక్గా ఇలా ప్రిపేర్ చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.